హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మనం 60 ఏళ్ళుగా నిద్రపోని సూపర్ హ్యూమన్ ఎవరు, ఇండియాలో ఆ విలేజ్ ఎందుకంత స్పెషల్, దోశ బిజినెస్ని ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళిన ఆ దోశ మ్యాన్ ఎవరో తెలుసుకుందాం. సో ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. ప్రతి మనిషికి డైలీ 6 అవర్స్ స్లీప్ అనేది కంపల్సరీ. అలా కాకుండా సరిగ్గా నిద్ర లేకపోయినా, స్లీపింగ్ డిజార్డర్ ఉన్న చాలా రకాల హెల్త్ ఇష్యూస్ వస్తాయి. వాటిలో ముఖ్యంగా increasing risk of hypertension, diabetes, obesity, depression, heart attack and strokes. కానీ ఈ థీరీకి డిఫరెంట్గా ఉండే వ్యక్తే వియత్నాంకి చెందిన 80 years old తాయ్న్యోక్. ఇతను నిద్రపోయి 60 సంవత్సరాలు అవుతుంది. తన వైఫ్, పిల్లలు కూడా ఇంతవరకు అతను నిద్రపోవడమే చూడలేదు. 60 years నుంచి తను నిద్రపోవడానికి రీజన్ ఏంటి అంటే కనుక 1973లో తనకు ఒక ఫీవర్ వచ్చిందని, ఆ ఫీవర్ తన నిద్రని తీసుకెళ్ళిపోయిందని చెప్తున్నాడు. డాక్టర్స్ కూడా ఇతనికి నిద్ర పట్టకపోవడానికి రీజన్ కనిపెట్టలేకపోయారు. కానీ ఇలా నిద్ర లేకపోవడం వల్ల తనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు. ఇప్పటికీ తను చాలా ఫిట్గా ఉన్నాడు. మార్నింగ్ ఫార్మింగ్ చేస్తూ నైట్ టైం ఏమో వైన్ తయారు చేస్తూ టైంని స్పెండ్ చేస్తున్నాడు. కానీ తనకి కూడా అందరిలాగా నిద్రపోవాలని కోరిక ఉందని చెప్తున్నాడు. ఇండియా అంటేనే ఎన్నో కల్చర్స్, యూనిక్ ట్రెడిషన్స్, ఒక్కో ప్రాంతానికి ఒక్కో స్పెషాలిటీ. అలాంటి ఒక ప్లేసే ఉత్తరాఖండ్లోని సాయింజీ విలేజ్. దీన్ని cornvillage అని కూడా పిలుస్తారు. ఇండియాలో చాలా ప్రాంతాల్లో మొక్కజొన్నను పండిస్తూ ఉంటారు. కానీ సాయింజీ విలేజ్నే cornvillage అని ఎందుకు పిలుస్తారంటే, ఈ విలేజెస్ కార్న్ని పండించే పంటలాగే కాదు, దాన్ని ఒక ట్రెడిషన్గా, ఆర్ట్గా కూడా క్రియేట్ చేసుకున్నారు. ఈ విలేజ్లో ఎంటర్ అవుతున్నప్పుడే అక్కడున్న పెద్ద గేట్కి చుట్టూ కార్న్స్ని హ్యాంగ్ చేసి ఉంటాయి. అక్కడ ఏ హౌస్ని చూసినా చాలా ఓల్డ్ స్టైల్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్తో ప్రతి హౌస్ని కార్న్తో డెకరేట్ చేసి ఉంటాయి. విండోస్ నుంచి డోర్స్ వరకు సీలింగ్ అంతా కార్న్స్తోనే డెకరేట్ చేసి ఉంటాయి. అందుకే ఈ village one of the beautiful tourist spot అయింది. సెప్టెంబర్ అండ్ అక్టోబర్ టైంలో ఈ విలేజ్లో గ్రీన్ కార్న్ ఫీల్డ్స్లో ఒక కార్న్ ఫెస్టివల్ లాగా ఉంటుంది. అందుకే ఈ విలేజ్ని cornvillage అని పిలుస్తారు. మనలో చాలామంది జర్నీ కోసం ట్రైన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ట్రైన్ జర్నీ అనేది సేఫ్గా, కంఫర్ట్గా ఉంటుందని. కానీ అలాంటి ట్రైన్ జర్నీలో చాలామంది ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లం, మనం రిజర్వ్ చేసుకున్న సీట్ని వేరే వాళ్ళు ఆక్యుపై చేయడం. అలా అని మనం అడిగినప్పుడు చాలా రూడ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో టీసీకి కంప్లైంట్ చేద్దామంటే టీసీ అవైలబుల్గా ఉండరు. అలాంటి టైంలో మనం railwayhelplinenumber 139కి మన PNR number and bogie seat నెంబర్ని అటాచ్ చేసి అన్నోన్ పర్సన్ మన సీట్ని ఆక్యుపై చేశారని మెసేజ్ పెడితే టీసీ కానీ రైల్వే పోలీస్ కానీ వచ్చి మన సీట్ని మనకి ఇప్పిస్తారు. ఒకవేళ మెసేజ్కి రెస్పాండ్ అవ్వకపోతే 139 నెంబర్కే కాల్ చేసి కంప్లైంట్ చేస్తే వెంటనే పోలీస్ వచ్చి యాక్షన్ తీసుకుంటారు. సో ఇంకెప్పుడైనా మీరు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తే కనుక ఈ హెల్ప్లైన్ నెంబర్కి తప్పకుండా కాల్ చేయండి.
ఈరోజు నేను చెప్పబోయే successstory ఎవరిదంటే మన సౌత్ ఇండియాలోని ఫేమస్ బ్రేక్ఫాస్ట్ అయిన దోశని ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్లిన దోశ ప్లాజా ఫౌండర్ ప్రేమ్ గణపతి గురించి. తమిళనాడుకి చెందిన ప్రేమ్ గణపతి గారు 10th క్లాస్లోనే తన చదువును ఆపేసి తన ఫ్యామిలీకి సపోర్ట్ చేయడం కోసం రకరకాల ఉద్యోగాలు చేశారు. ఒక తెలిసిన వ్యక్తి ముంబైలో ఒక ఉద్యోగం ఇప్పిస్తానంటే అతన్ని నమ్మి వెళ్ళి మోసపోయారు. కానీ మళ్ళీ తిరిగి వెళ్లకుండా ఏదేమైనా తన లక్ని ఇక్కడే పరీక్షించుకుందామని చెప్పి ముంబైలోనే ఒక చిన్న బేకరీలో ప్లేట్స్ క్లీన్ చేసే జాబ్లో జాయిన్ అయ్యి 2 సంవత్సరాల పాటు రకరకాల ఉద్యోగాలు చేసి కొంత డబ్బును కూడబెట్టి 1992లో 1000 రూపీస్ ఇన్వెస్ట్మెంట్తో ఒక చిన్న బండి మీద దోశ అండ్ ఇడ్లీ బిజినెస్ని స్టార్ట్ చేశారు. అలా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఎన్నో ప్రాబ్లమ్స్, కానీ ఏమాత్రం భయపడకుండా ఆ బిజినెస్ని రన్ చేసి కొంత డబ్బును కూడబెట్టుకొని 1997లో ఒక చిన్న షాప్ తీసుకొని తన బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకున్నారు. అలా తన దగ్గరకు వచ్చే కస్టమర్స్ని సాటిస్ఫై చేయడం కోసం దోశలో రకరకాల ఎక్స్పెరిమెంట్స్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ని కనిపెట్టి 2002లో 105 దోశ వెరైటీస్ని క్రియేట్ చేశారు. కానీ తన డ్రీమ్ ఏంటంటే మెక్డీ, పిజ్జా హట్ అలా ఇంటర్నేషనల్ ఫుడ్ స్టాల్స్ లాగా తన ఫుడ్ స్టాల్ కూడా మాల్లో ఓపెన్ చేయాలన్నదే ఆయన డ్రీమ్. అలా ఆయన డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ 2003లో ఒక మాల్లో దోశ స్టాల్ని ఓపెన్ చేశారు. ఆయన దోశ చాలా పాపులర్ అవడంతో చాలామంది ఫ్రాంచైజీస్ కోసం రిక్వెస్ట్ చేశారు. అప్పటి నుంచి ఆయన ఫ్రాంచైజింగ్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అలా ఇండియాలోనే చెన్నై, బెంగళూరు, ముంబైతో స్టార్ట్ చేసి ఇంటర్నేషనల్ వైడ్గా కూడా దోశ ప్లాజాని తీసుకెళ్లారు. అలా తన outlets New Zealand, Dubai, Qatar, Muscat ఇలా టోటల్గా 72 అవుట్లెట్స్తో 80 క్రోర్స్ టర్నోవర్తో రన్ అవుతుంది. ఒక ఇండియన్ బిజినెస్ని ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్లారు. డెడికేషన్, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని ప్రూవ్ చేశారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.